Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు బ్యాడ్ న్యూస్. ఈ సినిమా రిలీజ్ హంగామా ఇప్పటికే మొదలైన నేపథ్యంలో ఈ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి ప్రీమియర్ షోస్ ఉండకపోవచ్చనే న్యూస్ ఫిలిం నగర్ నుంచి బయటికి వచ్చింది. అయితే ఈ మూవీ రిలీజ్ డేట్ సెప్టెంబర్ 25న ఏపీలోని కొన్ని థియేటర్స్లో రాత్రి ఒంటి గంట షో కానీ ఎర్లీ మార్నింగ్ 4 o'clock shows కానీ ఉండనున్నట్టు తెలుస్తోంది. దీంతో పవన్ ఫ్యాన్స్ కాస్త హ్యాపీగా మరి కాస్త సాడ్గా మిక్స్డ్ ఫీలింగ్స్తో ఇప్పటి నుంచే ఓజీ రిలీజ్ను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దాంతోపాటే ప్రీమియర్స్ వేస్తే ఇంకాస్త కిక్ ఉంటుందంటూ ఓజీ మేకర్స్ను రిక్వెస్ట్ చేస్తున్నారు. NTR ప్రశాంత్ నీల్కు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాలో Kannada star hero Kantara fame Rishab Shetty guest రోల్లో నటిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తున్నారు. కింగ్డమ్ తర్వాత రాహుల్ సంకృతియాన్ దర్శకత్వంలో ఓ పాన్ ఇండియా సినిమాలో నటిస్తున్నారు విజయ్ దేవరకొండ. ఈ సినిమాలో హాలీవుడ్ నటుడు మమ్మీ సినిమాలో విలన్గా నటించిన ఆర్నాల్డ్ వోస్లు నెగటివ్ రోల్లో నటించబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినా ఆర్నాల్డ్ నటించడం కన్ఫామ్ అన్న టాక్ వినిపిస్తోంది. కోలీవుడ్ స్టార్ హీరోలు Dhanush, music director cum hero GV Prakash ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. కానీ తన బెస్ట్ ఫ్రెండ్ ధనుష్ చెప్పినా కానీ తన రాయన్ సినిమాలో జీవి ప్రకాష్ యాక్ట్ చేసేందుకు నో చెప్పాడు. అయితే ఎందుకు నో చెప్పాడు అనేది ఇడ్లీ కొట్టు ప్రమోషన్ ఈవెంట్లో చెప్పుకొచ్చాడు జీవి ప్రకాష్. రాయన్ సినిమాలో రాయన్ అలియాస్ ధనుష్ను వెన్నుపోటు పొడిచే క్యారెక్టర్ ఆయన తమ్ముడిది. అయితే సినిమా అయినా సరే తన బెస్ట్ ఫ్రెండ్ అయిన ధనుష్ను వెన్నుపోటు పొడవలేనంటూ అందుకే ఆ సినిమా చేయలేదంటూ చెప్పుకొచ్చాడు GV Prakash. At present crazy మూవీస్తో star హీరోయిన్గా దూసుకుపోతున్న జాన్వీ కపూర్ తన పెళ్లిపై మరోసారి క్లారిటీ ఇచ్చారు. షాహిద్ కపూర్ తమ్ముడు ఇషాన్ ఖట్టర్తో బ్రేకప్ వార్తల తర్వాత జాన్వీ కపూర్ శిఖర్ పహారియాతో డేటింగ్లో ఉందనే టాక్ ఉంది బీటౌన్లో. దీంతో జాన్వీ శిఖర్ పెళ్లి గురించి పలు వేదికలపై ఆమెకు ప్రశ్నలు ఎదురయ్యాయి. తన రీసెంట్ ఫిలిం సన్నీ సంస్కారికి తులసి కుమారి ప్రమోషన్స్లోనూ జాన్వీ పెళ్లి గురించి ప్రశ్న ఎదురైంది. దీంతో తాను ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోనంటూ తన ఫోకస్ మొత్తం ఇప్పుడు సినిమాలపైనే ఉందంటూ క్లారిటీ ఇచ్చారు ఈ బ్యూటీ. అనుష్కకు వెనక్కి తిరిగి చూసుకోలేనంత స్టార్డమ్ అండ్ క్రేజ్ను తెచ్చిపెట్టిన సినిమా అరుంధతి. కోడి రామకృష్ణ డైరెక్షన్లో తెరకెక్కి సూపర్ డూపర్ హిట్ అయిన ఈ సినిమా 14 ఏళ్ల తర్వాత హిందీలో రీమేక్ అవుతున్నట్టు తెలుస్తోంది. రామ్ చరణ్ ధృవ, చిరు గాడ్ ఫాదర్ సినిమాతో స్టార్ రీమేకర్గా ట్యాగ్ వచ్చేలా చేసుకున్న డైరెక్టర్ మోహన్ రాజా ఈ సినిమాను బాలీవుడ్లో రీమేక్ చేసేందుకు ప్రయత్నాలు షురూ చేశారట. ఇందుకోసం అనుష్క రోల్లో శ్రీలీలను ఎంపిక చేసుకున్నట్టు బీ టౌన్లో ఓ బలమైన న్యూస్ చక్కర్లు కొడుతోంది.
కాంతారా చాప్టర్ 1 మూవీ థియేటర్స్లో రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఈ మూవీ టీం కోర్టును ఆశ్రయించింది. రీసెంట్గానే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం సినిమా టికెట్స్ విషయమై సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో టికెట్ ధరలు తగ్గించేసింది. మల్టీప్లెక్స్లలో గరిష్ట టికెట్ ధర 236 రూపాయలు మాత్రమే ఉంది. ఇంతకంటే పెంచడానికి వీలు లేదని తీర్మానించింది. దీన్ని ఇప్పటికే అమలు చేస్తున్నారు కూడా. చిన్న బడ్జెట్ మూవీస్కి దీనివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ కాంతార లాంటి చిత్రానికి పెట్టిన బడ్జెట్ తిరిగి రావాలంటే టికెట్ ధరలు పెంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విషయమై నిర్మాతలు హోంబలే ఫిలిమ్స్ న్యాయస్థానాన్ని ఆశ్రయించినట్లు తెలుస్తోంది. టికెట్ ధరలు పెంచుకునేందుకు వీలుగా అనుమతినివ్వాలని కాంతారా నిర్మాతలు రిట్ పిటిషన్ దాఖలు చేసినట్లు సమాచారం. ఒకవేళ ఇది వర్కౌట్ అయితే వీళ్లతో పాటు భారీ బడ్జెట్ పెట్టే నిర్మాతలకు మార్గం సుగమవుతుంది. లేదంటే కేజీఎఫ్ రికార్డులు కాదు కదా, 1000 కోట్ల మార్క్ కూడా దాటడం కష్టమైపోతుంది ఈ మేకర్స్కు. బాక్సాఫీస్ దగ్గర మిరాయి జోరు కంటిన్యూ అవుతోంది. 3 రోజుల్లో 81 కోట్లు వసూలు చేసిన ఈ సినిమా తాజాగా 91 కోట్ల మార్కును క్రాస్ చేసింది. కలెక్షన్ స్టాండర్డ్గా ఉండడంతో త్వరలోనే 100 కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇస్తుందంటున్నారు క్రిటిక్స్. తేజ సజ్జా, మంచు మనోజ్ లీడ్ రోల్స్లో తెరకెక్కిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. కొత్తలోక సినిమా సక్సెస్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు నిర్మాత దుల్కర్ సల్మాన్. 30 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమాను కొనేందుకు ముందు ఎవరూ ఇంట్రెస్ట్ చూపించలేదన్నారు. ఆ టైంలో లోక ఓ ఫ్లాప్ వెంచర్ అనిపించిందన్నారు. కానీ రిలీజ్ తర్వాత సూపర్ హిట్ టాక్తో దూసుకుపోతుంది ఈ సినిమా. ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో బయోపిక్ల ట్రెండ్ నడుస్తోంది. ఈ క్రమంలోనే బాలీవుడ్ స్టార్ డైరెక్టర్ అనురాగ్ కశ్యప్కు ఓ ప్రశ్న ఎదురైంది. Indian star cricketer Kohli biopic తెరకెక్కించే అవకాశం వస్తే మీ కామెంట్ ఏంటనే క్వశ్చన్ ఓ రిపోర్టర్ నుంచి వచ్చింది. అయితే అందుకు అనురాగ్ కశ్యప్ కోహ్లీ బయోపిక్ తాను దర్శకత్వం వహించనంటూ షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. కోహ్లీ అంటే తనకు అభిమానం ఉన్నప్పటికీ తాను ఆ పని చేయలేనంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాదు, ఎవరిదైనా బయోపిక్ చేయాల్సి వస్తే కష్టమైన సబ్జెక్ట్నే ఎంచుకుంటా అంటూ చెప్పాడు ఈ స్టార్ డైరెక్టర్.